Welcome to M one News. ఈ రోజు మౌని అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకుని ఓరుగల్లు వాకర్స్ మిత్ర బృందం ఆధ్వర్యంలో అన్నదాన వితరణ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వరంగల్ నగరంలోని ఆర్ఎస్ బ్రదర్స్ వరంగల్ బస్ స్టాండ్ సమీపంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పేదలు, ప్రయాణికులు అన్నదానం స్వీకరించారు. మౌని అమావాస్య వంటి పవిత్రమైన రోజున అన్నదానం చేయడం మహాపుణ్యకార్యమని నిర్వాహకులు తెలిపారు. సమాజంలో సేవాభావం పెంపొందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టామని ఓరుగల్లు వాకర్స్ మిత్ర బృంద సభ్యులు వెల్లడించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో బృంద సభ్యులు, స్థానికులు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
తమ్ముడు.
ఈ రోజు ఆదివారం అమావాస్య, ఇది చాలా విశేషమైన రోజు. ఈ అమావాస్య నలభై ఎనిమిది సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ మౌని అమావాస్య, దీన్ని చోళంగి అమావాస్య అని కూడా అంటారు. ఇది చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రోజున ఓరుగల్లు వాకర్స్ మిత్ర బృందం ఆధ్వర్యంలో సాక్షాత్తు ఆ అరుణాచల శివయ్య ఆశీస్సులతో, కాలభైరవుని ఆశీస్సులతో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని వరంగల్ స్టేషన్ రోడ్ లో ప్రతి నెల మేము నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈ రోజు చాలా స్పెషల్ డే. ఈ రోజు కూడా ఘనంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమము ఆ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా యొక్క మిత్ర బృందం సహకరించిన ప్రతి ఒక్క మిత్ర బృందం వారి వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో అరుణాచల శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించిన అతిథులు కూడా వారికి వారి కుటుంబ సభ్యులకు సాక్షాత్తు అరుణాచల శివయ్య ఆశీస్సులు, కాలభైరవుని ఆశీస్సులు, ఆ పరమశివుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని చెప్పి దీనికి సహకరించిన దాతలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు. ఓరుగల్ వాకర్స్ మిత్ర బృందానికి ధన్యవాదములు.
శ్రీరామ ఉంటది ఇక్కడ. అన్నదానం అయితే అన్నదానం చేస్తానే ఇక్కడ అన్నం నా దగ్గరకు వచ్చినది పండ్లు. హైలైట్ చేస్తావు కదా మీరు.
అన్న, ఒక్కసారి నువ్వు ఇద్దరికి పోయిన పక్క కాకా అన్నకు ఒకసారి ఒక ఇద్దరికి.
నువ్వు అది